ఈ పై నోటు వచ్చేసి బురుండి, మధ్య నోటు వెనెజులా, కిందది వచ్చేసి ఈజిప్ట్ నోట్ అండి. ఈ నోట్లు వచ్చేసి మోజంబియా నోట్లు.
ఇది
ఈ నోట్లు వచ్చేసి యుగోస్లావియా, పైది మధ్యలోది, కిందది వచ్చేసి ఐర్లాండ్ దేశం నోటు, కరెన్సీ నోటు చూడండి.
గిఫ్ట్.
ఇవన్నీ రకరకాల దేశాల నోట్లు చూడండి. ఈ నైజీరియన్ కరెన్సీ నోట్లు చూడండి, నైజీరియన్. ఈ కింది వచ్చేసి సౌత్ ఆఫ్రికా కరెన్సీ నోట్లు. పై నోటు వచ్చేసి భూటాన్, మధ్యలో ఈజిప్ట్, యెమెన్ కరెన్సీ నోట్లు. కింది కరెన్సీ నోటు వచ్చేసి జపాన్ పురాతనమైన కరెన్సీ నోట్ అండి. ఇది లాస్ట్ చివరికి శిథిలావస్థలో మిగిలిపోయింది చూడండి. ఇవి వచ్చేసి నార్వే కరెన్సీ నోట్లు అండి, ఇప్పుడు వాడుకంలో ఉన్నవి. Jamaica కరెన్సీ note, South Sudan, Syria, Somalia కరెన్సీ నోట్లు. ఇదంతా డేంజర్ గా వీళ్ళు ఒకసారి చూసుకోండి కరెన్సీ నోట్లు. మన పక్కనే ఉన్న శ్రీలంక దేశం కరెన్సీ నోట్ పైన మధ్యది, కింద బంగ్లాదేశ్. ఈ ఫిజీ దేశం వచ్చేసి సౌదీ అరేబియా సాహిబ్ కరెన్సీ నోటు పైన చూడు ఎట్లుండు. జాంబియా చిన్నమ్మ కింద ఉంది 50 రూపాయల నోటు పెట్టుకొని, పైన పెట్టుంది. చూస్తున్నారు కదా, ఈ పైన చిన్నది వచ్చేసి చిన్న కరెన్సీ నోటు వచ్చేసి డెన్మార్క్ దేశంది. ఇది కాంబోడియా, ఇది వేరేది, ఇది వేరేది, సేమ్ వీళ్ళిద్దరు ఒకటే పైన కింద. వచ్చేసి ఇవి ఇండోనేషియా కరెన్సీ నోట్లు ఇవి. ఈ పై మూడు ఆఫ్ఘనిస్తాన్ నోట్లు, కింద చెప్పాను కదా ఆల్రెడీ మలేషియా అని. వచ్చేసి మయన్మార్ కరెన్సీ నోట్లు, ఈ శ్రీలంక కరెన్సీ నోట్లు. పై నోటు కింది నోటు చైనా, మధ్యది కొరియన్ కరెన్సీ నోట్లు. ఇవి వచ్చేసి ఫ్రాన్స్ కరెన్సీ నోట్లు, ఫ్రాన్స్ దేశం. బురుండి, వెనిజులా, ఈజిప్ట్ కరెన్సీ నోట్లు. ఈ మూడు ఫ్రాన్స్ కరెన్సీ నోట్లు 100, 500, 500 అంటే పాత నోటు కొత్త నోటు ఉంది. ఇవి వచ్చేసి నార్వే దేశం కరెన్సీ నోట్లు, ఈజిప్ట్ కరెన్సీ నోట్లు ఇవి. పై నోటు పాకిస్తాను, మధ్యది మలేషియా, కిందిది కువైట్ కరెన్సీ నోటు. చూస్తున్నారు కదా, 204 దేశాల ప్రపంచ దేశాల స్టాంపులు అండ్ కరెన్సీ నోట్ల ప్రదర్శన. అదేవిధంగా వీటిని అన్ని గ్యాదర్ చేసి చూపించిన వ్యక్తి వచ్చేసి ఏఎస్ఎన్ మూర్తి గారు. ఈసారి మాకు అన్ని చూపించిన వ్యక్తి సూపర్. ఈ పిల్లలు వచ్చేసి Gandhiji English medium school Chandur. పిల్లలు మంచి ఈ నోట్ల ప్రదర్శన మంచిగా పెట్టి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి చూపించారు. సూపర్ అంటే సూపర్. చివరికున్న సారే ఈ అన్నిటికీ యజమాని.
Thank you. పైది వచ్చేసి సోమాలియా దేశం కరెన్సీ నోటు. మధ్యలో టోపోడు వచ్చేసి ఆస్ట్రేలియా, కిందోడు లిబియా. వీడు వచ్చాం బో, వీడు టక్కర్ దొంగ ఉన్నట్టుండు. కరెన్సీ నోట్లు.
మళ్ళీ గిఫ్ట్ వచ్చింది సార్.
చూశారు కదా, ఇన్ని కరెన్సీ నోట్లతో వచ్చిన సారు నాకు వచ్చేసి మన Indian currency rupees note, 1 rupee note అయితే నాకు గిఫ్ట్కి ఇస్తుంది సారు. చాలా హ్యాపీ. మీకు ఎవరికన్నా కావాలంటే ఈ 1 రూపీ నోట్ వచ్చేసి, సారీ, ఈ 1 రూపీ నోట్ వచ్చేసి సార్ దగ్గర అయితే 12 రూపీస్. ఇంకో 2 రూపీస్ నోట్ వచ్చేసి ఎంతమ్మా?
30.
30 rupees. 5 rupees note?
30.
30 rupees. మీకు ఎవరికైనా కావాలంటే నేను ఆల్రెడీ వీడియో పెట్టేటప్పుడు సార్ నెంబర్ కింద మెన్షన్ చేస్తా. ఆ నెంబర్కి మీరైతే కాల్ చేసి, సార్కి ఫోన్ చేసి మీకు ఏ దేశం నోట్, కరెన్సీ నోట్ కావాలన్నా కానీ, అన్ని నోట్లు కావాలన్నా మీకు అయితే వీడియో పంపిస్తాడు. ఇలాంటి 1 రూపీ నోటు కావాలన్నా, 5 రూపీస్, 2 రూపీస్, పాత 10 రూపాయల నోటు కావాలన్నా కానీ సార్ దగ్గర అయితే ఉంటుంది.
10 రూపీస్.
ఓకేనా? మరింత కావాల్సిన కింద నెంబర్కి కాల్ చేయండి, పైన నోటు పట్టుకోండి. బాయ్.